పేదవారి ఇంట్లో ప్రభు. యాకోబు పొలం బాగా పండింది అన్న సంతోషంతో తన స్నేహితులతో తగు మొత్తంలో భోజనాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. అందరూ భోజనం చేస్తూ ఉండగా
ఆ ప్రభువైన క్రీస్తు నా పొలం బాగా పండేలా చేశాడు. ఆయనకి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ సందర్భంగానే ఇదంతా చేస్తున్నాను. ఆ ప్రభువు నన్ను ఇలా ఎప్పుడు దీవిస్తాడని మీరు నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి
అని అంటాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా సరే అని చెప్పి అతనితో పాటు కూడి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ సమయంలోనే ఒక ముసలి వ్యక్తి అక్కడికొచ్చి,
బాబు, లోపలెవరైనా ఉన్నారా? బాబు, లోపలెవరైనా ఉన్నారా?
అని కేకలు వేస్తాడు. అతని మాటలు విన్న యాకోబు బయటకొచ్చి,
చెప్పు పెద్దయినా, ఏం కావాలి నీకు? బాబు, నేను చాలా దూరం నుండొచ్చాను. భోజనం చేసి రెండు రోజులవుతాంది. మీ ఇంట్లో ఏదో విందు జరుగుతుందనుకుంటాను. నన్ను లోపలికి రమ్మంటావా?
ఆ మాటలకి యాకోబు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతన్ని లోపలికి రమ్మని పిలుస్తాడు. అతను లోపలికి వెళ్ళి వాళ్లతో ఉన్న వారితో కూర్చుంటాడు. అక్కడ వాళ్ళందరూ అతనిని చూసి జాలిపడుతూ వారి మనసులో, అయ్యో పాపం, ఎంత దూరం నుండి వచ్చాడో, ఎంత ఆకలితో ఉన్నాడోనని జాలిపడుతూ ఉంటారు. ఇంతలో యాకోబు అతనికి భోజనం వడ్డిస్తాడు. ఆ ముసలి వ్యక్తి భోజనం చెయ్యకుండా వారితో,
బాబు, ఇలా అందరూ కూడి విందు చేసుకోవడానికి గల కారణమేంటో నేను తెలుసుకోవచ్చా? ఓ, తప్పకుండా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రభువు చేసిన గొప్ప కార్యం. ప్రతి సంవత్సరం పంట కంటే ఈ సంవత్సరం అధికంగా పంట పండి అధిక లాభాలు పొందేలా భగవంతుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అందుకే నేను నా స్నేహితులతో కలిసి ఆయన్ను ఘనపరుస్తున్నాను.
ఆ మాట వినగానే ఆ ముసలి వ్యక్తి పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ముసలి వ్యక్తి అలా నవ్వడం చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ,
ఎందుకు మీరు అలా నవ్వుతున్నారు? ఏం జరిగిందని మీరు అంత పెద్దగా నవ్వటానికి? ఇక్కడేం జరగలేదు కదా.
ఆ మాటలకు అతను మరింత పెద్దగా నవ్వుతూ,
చూడండి, ప్రభు అయిన క్రీస్తు కృప మీ మీద ఉంటే మీరు ప్రతి సంవత్సరము అధిక లాభాలు పొందుతూనే ఉండాలిగా. ఈ ఒక్క సంవత్సరం పండినంత మాత్రాన ఆయన్ని ఇంతలాగా ఘనపరచటం ఉత్తమమేనా అని ఆలోచిస్తున్నాను. ఆయనకు ఎప్పుడు ఏది చేయాలో సమస్తము తెలుసు. మీరు ఆకలితో ఉన్నారు కదా, ముందు భోజనం చేయండి.
అందుకతను,
లేదు లేదు, నాకీ విషయం చెప్పండి. ప్రభువైన క్రీస్తుని మీరింతలాగా ఘనపరుస్తున్నారు కాబట్టి నేను ఈ విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఆయన్ను నమ్మి ధనవంతులయ్యారా?
అందుకు వారు,
మేం ధనవంతులం కాలేదు, కానీ ప్రభువైన క్రీస్తు అనే ధనాన్ని మాత్రం పొందుకున్నాం. మాకు అది చాలు. ఆయనే మాకు కోట్లాది ఆస్తి. ఆయన నామమే మాకు విలువైన సంపద.
అని అంటారు. అందుకా ముసలి వ్యక్తి,
అలా చెప్పుకొని బ్రతకటమే గాని మీకు ఎలాంటి లాభమూ లేదు
అని వాళ్లతో మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క కోపాన్ని వారు తగ్గించుకొని,
మీ మాటలకు మాకు బహుకోపంగా ఉంది. కానీ మీరు పెద్దవారని మేము ఏమీ అంటలేదు. మీరు భోజనం చేసి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి
అని అంటారు. అందుకతను ఒప్పుకోకుండా మరింతగా కావాలని రెచ్చగొడుతూ ఉంటాడు. అక్కడున్న మోషే,
నీవు సాతాను వల్ల ఎందుకు మమ్మల్ని శోధిస్తున్నావు? ప్రభువైన క్రీస్తు వల్ల మేం బ్రతికున్నాం, ఆ ఒక్కటి చాలు. మీరు దయచేసి భోజనం చేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
అవును, దయచేసి మీరు భోజనం చేసి త్వరగా ఇక్కడి నుండి వెళ్ళండి
సరే, మీకంత కోపం వద్దు. నేను ఉన్నదే చెప్తున్నాను. మీరు ప్రభువుని నమ్మి ఎంత లాభం పొందారో నాకర్థం కావటం లేదు. ఆయన మీకు ఏమన్నా గొప్ప కార్యాలు చేశారా
అని పదే పదే అడుగుతూ ఉండగా అప్పుడు యాకోబు,
ప్రభు అయిన క్రీస్తు నాకు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. నేను బ్రతుకుతుంది కేవలం ఆయన యొక్క దయ వల్ల మాత్రమే.
నా జీవితంలో గొప్ప కార్యములను ఆయన ఎన్నో చేశాడు. నాకు గర్భఫలాన్ని అందచేశాడు. ప్రసవ వేదన సమయంలో నాకు తోడై ఉన్నాడు
నన్ను భయంకరమైన ఎన్నో ప్రమాదాల నుంచి ఆయన కాపాడి ఉన్నాడు. ఎన్నో గొప్ప కార్యాల్లో నా జీవితంలో చేశాడు. అంతకన్నా ఇంకా ఏం కావాలి
అని వాళ్ళందరూ కూడా వారి వారి సాక్ష్యాలు చెబుతూ మరింతగా ప్రభువుని ఘనపరుస్తూ ఉంటారు. ఇక దాన్నంతా చూసి ఆ ముసలి వ్యక్తి సంతోషంతో తన రూపాన్ని విడిచి ప్రభువైన క్రీస్తులాగా మారుతాడు. ఆయనను చూసి వారు ఎంతగానో సంతోషపడుతూ,
ప్రభువా, మమ్మల్ని పరీక్షించుటకు ఈ రూపంలో వచ్చావా తండ్రి? నీ ముఖ దర్శనంతో మాకు ఎంత భాగ్యం కలిగినదో.
నీ దర్శనం కావాలన్న నా కోరిక ఈ రోజుతో తీరింది నా ప్రభువా. నీకు వెలలేని స్తుతులు, కృతజ్ఞతా స్తోత్రాలు ప్రభువా. ఇక మోషే ప్రభువు పాదాలు పట్టుకుని,
ప్రభువా, నా పాపాన్ని క్షమించు. నీ మీద కోప్పడి ఉన్నాను. మీరెవరో తెలియక నేను కోపాన్ని చూపించాను ప్రభువా. మీరు ఏ సమయంలోనైనా ఎవరి మీదైనా కోపం చూపించకండి. మీరు సంతోషంగా ఉండి నన్ను ఘనపరచండి. నేను మిమ్మల్ని బహుగా దీవించుచున్నాను
అంటూ వాళ్ళందర్నీ కూడా బహుగా దీవిస్తాడు. ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి అదృశ్యమైపోతారు. ఆ తర్వాత వారు ఎంతగానో సంతోషపడుతూ ఆనందంతో విందు చేసుకుని అక్కడ్నుండి ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ప్రభువైన క్రీస్తు దీవించినట్టుగానే వారి యొక్క ఇల్లు వారు సురక్షితంగా బలమైన కట్టడాలతో నిర్మించుకుంటారు. వారు ఎంతగానో ఆనందపడుతూ ప్రభువైన క్రీస్తుకి ప్రార్థన చేస్తూ ఉంటారు. దానినంతా చూసిన సాతాను,
నేను వర్షం, గాలి, వానని తీసుకొనొచ్చి మిమ్మల్ని చెల్లా చెదరు చేసి ప్రభువుని ఘనపరచకుండా చేసేదను
అని అనుకుని అక్కడ పెద్ద గాలి తుఫాను జరిగేలా చేస్తుంది. యాకోబు, మోషే వాళ్ళంతా కూడా ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటారు.
ప్రభువా, వాతావరణాన్ని నీ అదుపులో ఉంచు. ఇక్కడ నిన్ను ఘనపరచుటకు మేము సిద్ధంగా ఉన్నాం. నీవు సహాయం చెయ్యము ప్రభువా. ఒకవేళ ఇది సాతాను క్రియ అయితే నీవు దానిని బంధించు
అంటూ కేకలు వేస్తారు. అప్పుడు ప్రభువైన క్రీస్తు సాతానుని పిలిచి,
సాతానా, నీవు ఇలాంటి పరిస్థితి తీసుకురావాలని తలుస్తున్నావు కదా, నేను నిన్ను శపిస్తున్నాను. బికారిగా మారి ఇక్కడ ప్రజల వద్ద భిక్షాటన చేస్తూ నీ జీవితాన్ని గడుపు. ఇదే నా శాపం
అని ప్రభువు శపించిన ఎడల సాతాను బిచ్చగాడులాగా మారి అదే ఊరిలో తిరుగుతూ ఉంటాడు. కొంత సమయంలో ఆ వర్షమంతా ఆగిపోతుంది. అక్కడంతా ప్రశాంతమైన వాతావరణముంటుంది. అక్కడంతా ప్రశాంతమైన వాతావరణముంటుంది. సాతాను బిచ్చగాడులాగా మారి,
నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను, నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను
అంటూ కేకలు వేయిచూ ఉండగా ప్రభువైన క్రీస్తు మనిషి రూపంలోకి మారి అక్కడికి వచ్చి అతనితో,
నిన్ను చూస్తే ఆకలిగొన్నవారి వలె అస్సల్లేవు. నీవెవరు? ఇక్కడికెందుకొచ్చావు?
నాకు తెలీదు. ప్రభు అయిన క్రీస్తు నన్ను ఇక్కడ పంపాడు. నేను శపించబడి ఉన్నాను అనుకుంటా. నేనెవరినో నాకు తెలియదు. నాకు మతిస్థిమితం సరిగ్గా లేదు.
ప్రభువు మనిషి రూపంలో ఉండి,
మతిస్థిమితం లేకుండా నువ్వు చాలా పదాలు వాడి ఉన్నావు. నీవు నిజంగా ఆకలిగా ఉన్న ఎడల నీకు ప్రభువైన క్రీస్తుని గనపరచుము. ప్రభువైన క్రీస్తు నీకు ఆకాశ ద్వారాలు తెరిచి బహుగా ఆహారాన్ని అందజేస్తాడు.
నేను ఆకలితో చనిపోయినను ప్రభు అయిన క్రీస్తును మాత్రం తలవను. ఆయన నాకు విరోధి
అని పెద్దగా పలుకుతాడు.
ప్రభువైన క్రీస్తు నీకు విరోధైనా ఏ ఊరి ప్రజల్ని నీ మీద రాళ్లు విసిరి నిన్ను తరిమి కొట్టెదరు.
ఓ వారు అలా చేసిన ఎడల నా శాప విముక్తి తర్వాత వారి అందరినీ నేను మింగేదను. వారి ప్రాణంలో నేను చేరెదను. వారు ప్రభువా ప్రభువా అంటూ కేకలు వేయుచున్నప్పటికీ నేను వారిని నా ఎడమ కాలుతో తొక్కుచు వారిని బలహీనపరిచి వారి రక్త మాంసాలను భుజించెదను.
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ప్రభువైన క్రీస్తు నిన్ను అంతా గమనిస్తూ ఉన్నాడన్న విషయం నీకు తెలుసు కదా.
ఆ ప్రభువు నన్నేమీ చెయ్యలేక నన్ను బిచ్చగాడిలాగా శపించాడు. అంతకంటే గొప్పగా అతను ఏమీ చెయ్యలేడు. నీవు నన్ను ఎన్ని ప్రశ్నలు వేస్తున్నావు కదా, రేపు నిన్ను కూడా నేను చంపేస్తాను.
ఆ మాటలకు ప్రభువు పెద్దగా నవ్వుతూ,
సాతానా, నీ వంకర బుద్ధి మార్చుకో. నిన్ను ఇలాగే వదిలివేయటం అంత మంచిది కాదు. నిన్ను నేను పాతాళానికి తొక్కేస్తున్నాను.
సాతానుని పాతాళంలోకి తొక్కివేస్తూ ఉంటాడు. సాతాను పెద్దగా అరుస్తూ,
ప్రభువా వద్దు, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, నన్నేం చెయ్యొద్దు
అంటూ కేకలు వేస్తూ అంతమైపోతాడు. పిమ్మట ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి మాయమై తన సింహాసనానికి చేరుకుంటాడు.
ఇక భూలోకంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఆయనను ఘనపరుస్తూ సంతోషపడతారు. గొర్రెల కాపరి. ఆదాము ఒక గొర్రెల కాపరి. అతను ప్రభువు పట్ల ఎంతో నమ్మకంతో ఉన్నవాడు. అతని భార్య రూతు, కూతురు హవీలా. ఆదాము కేవలం తన కూతురైన హవీలాని బాగా చదివించాలనే ఉద్దేశంతో గొర్రెల కాపరిగా కష్టపడుతూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. హవీలా ఐదో తరగతి పూర్తి చేసుకుని తన తండ్రి దగ్గరకు వస్తుంది. తండ్రితో హవీలా,
నాన్న, నేను ఆరో తరగతి చదువుకోలేనా?
అదేంటి తల్లి అలా మాట్లాడుతున్నావు? నిన్ను బాగా చదివించి మన ఊళ్ళోనే పెద్ద హాస్పిటల్కి డాక్టర్ని చేస్తాను.
నేను డాక్టర్ అవ్వాలంటే బాగా చదువుకోవాలి కదా నాన్న. మరి ఆరో తరగతి మన ఊర్లో లేదు కదా. నేను పట్నం వెళ్ళి చదువుకోవాలి. పట్నం వెళ్ళి చదువుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవని అమ్మ చెప్పింది. అలాంటప్పుడు నేను డాక్టర్ ఎలా అవుతాను?
ఆ మాటలకతను చాలా బాధపడతాడు. ఎలా అయినా నేను నిన్ను చదివించాలి అని అనుకుంటూ ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడ్నుంచి ఏం మాట్లాడకుండా ప్రభువు సన్నిధికి వెళ్ళి అక్కడ కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తాడు.
ప్రభువా, ఇప్పటి వరకు నేను నీ మీద ఆధారపడి ఉన్నాను. ఇప్పుడు నా కుమార్తె హవీలా విషయం గురించి నీకు ప్రార్థన చేయుచున్నాను. హవీలాని బహుగా చదివించి ఆమెను గొప్ప స్థాయిలో ఉంచాలనేది నా కోరిక. దానికి మీరు నాకు సహాయం చెయ్యండి. నేను ఆమెను పట్నంలో చదివించాలని ఆశపడుతున్నాను. కానీ అంత స్తోమత నాకు లేదు ప్రభువా. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. మీరు నాకు సహాయం చెయ్యండి
అని ప్రార్థించి మందిరం నుండి తిరిగి బయటకొచ్చినప్పుడు అక్కడ మోషే అనే వ్యక్తి కనిపిస్తాడు.
చూడండి, ఇక్కడ గొర్రెల కాపరి ఆదాము మీకు తెలుసా?
అని ప్రశ్నిస్తాడు.
ఈ ఊళ్ళో గొర్రెల కాపరి నేను తప్ప మరెవ్వరూ లేరు. మీరు వెతుకుతున్న ఆదాముని నేనే. మీకేం కావాలి? నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను. నేను బహుధనవంతుణ్ణి. నాకు బాగా గొర్రెలున్నాయి. వాటిని కాపలా కోసం వ్యక్తిని వెతుకుతున్నాను. మీరు కాపలాగా ఉంటే నేను మీకు మంచి జీతం ఇస్తాను.
ఆ మాటలకి ఆదాము సరే అని ఒప్పుకుంటాడు. కాకపోతే ఆయనొక షరతిస్తాడు, ఆదివారం కూడా గొర్రెల కాపరి చెయ్యాలి అని. ఆ మాటలకి అతనికి ఏం చెయ్యాలో అర్థం కాదు. మొదట ఆదాము మోషేతో,
నేను ఆదివారం నాడు ప్రభువు సన్నిధిలో గడపాలి. మరి మీరేమో ఇలా చెప్తున్నారు. నేనేం చేయాలో అర్థం కావటంలా. నిజమే, కానీ గొర్రెలకు ప్రతిరోజు మేత కావాలి గదా. ఒంటరిగా వాటిని వదిలేయటం అంత మంచిది కాదు. అందుకే నేనలా మాట్లాడాను. ఒకవేళ మీకు ఇది సమ్మతం కాకపోతే నేనెవరినైనా కాపని వెతుక్కుంటాను.
ఆ మాటలకతను,
సరే, ఇది నాకు ప్రభువిచ్చిన అవకాశాన్ని భావించి దీనికోసం ఒప్పుకుంటాను. ఎప్పటి నుంచి రావాలో చెప్పండి. అలాగే ఎంత జీతం ఇస్తారో కూడా చెప్పండి. ఇరవై ఐదు వేల రూపాయలు నేను నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. నీకు ఇంకేమన్నా కావాలంటే చెప్పు, ఇస్తాను.
అందుకతను మొదట మీ మందని చూసి తర్వాత మాట్లాడతాను అని పలకడంతో మోషే తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ గొర్రెల మందని చూపిస్తాడు. దానిని చూసిన ఆదాము
నాకు ముప్పై వేల రూపాయలిస్తే నేను వీటిని సురక్షితంగా కాపాడుతానండి.
అని పలకడంతో అతను దానికి సరే అని అంటాడు. ఆ తర్వాత అక్కడ్నుండి వెళ్ళి అదే విషయాన్ని ఆదాము తన భార్యతో చెప్తాడు. ఏవండి, ఆదివారం మందిరంలో గడపకుండా ఎక్కడో ఉంటే ఎలా చెప్పండి? అదంత మంచిది కాదు. నా మాట విని దానిని వద్దని చెప్పండి. ఇదంతా సాతాను చేస్తున్న క్రియల్లాగా ఉన్నాయి
లేదు, ఇది ప్రభువైన క్రీస్తు చేస్తున్న క్రియే. ఆయన నన్ను పరీక్షించాలని చూస్తున్నాడు. కానీ నాకు మంచి అవకాశం దొరికినప్పుడు దాన్ని వినియోగపరుచుకోవాలని కూడా ప్రభువు చెప్పాడుగా. ఇక మందిరం సంగతి ఆయనే చూసుకుంటాడు.
అని చెప్పడంతో భార్య సరే అని అంటుంది. ఇక ఆ మరుసటి రోజు నుండి గొర్రెలు తీసుకుని వెళ్ళి అడవిలోని కాపలా కాస్తూ ఉంటాడు. ఆదాము ఆరు రోజులు పూర్తి చేసుకుని ఏడవ దినమున అడవిలో కాపలా కాయిస్తూ ఉండగా ఆదాము అక్కడే మోకరించి
ప్రభువా, నీవిక్కడ ఉన్నావని నేను నమ్ముతున్నాను. అందుకే ఇక్కడ మోకరించి నీకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నాకు మీరు సహాయం చేయండి. నేనిక్కడ ప్రార్థన చేసిన చేతుల సమయంలో ఈ గొర్రెలన్నీ కూడా తప్పిపోకుండా మీరు కాపలా కాయండి.
అంటూ ప్రార్థన చేయిచూ ప్రభు యొక్క గీతాలు పాడుతూ ఉండెను. ఆదాము ఈ విధంగా పాట పాడుతూ ఉన్నాడు.
కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన ఉపకారములు తలంచితి ప్రతిక్షణం పరవశించన నీ జతలో. కృపాక్షేమము నీ శాశ్వత జీవము.
అలా పాట పాడుతూ ప్రభువుని ఘనపరుస్తూ ఉండగా సాతాను అక్కడ ప్రత్యక్షమై,
నీవు ఎక్కడున్న ప్రార్థన విడువటలేదు, ప్రభువుని గనపరచడం మానుట లేదు. ఇప్పుడు నేను గొర్రెలను చల్లా చెదురు చేసెదను. అప్పుడు నీవు ప్రార్థన మాని వీటిలో కొరకు పరుగులు తీసెదవు.
అని సాతాను తలచి ఆ గొర్రెలన్నింటినీ కూడా చెల్లాచెదురు చేయుచుండెను. గొర్రెలు మంద అరుస్తూ చెల్లాచెదురైనప్పటికీ అతను ప్రార్థన మానక ప్రభువును ఘనపరుస్తూ ఉండెను. దానినంతా చూసిన సాతాను
నీవు ప్రార్థన మానవ ప్రియభక్త.
ఇప్పుడు ఎలాగ నీ దేవుణ్ణి నువ్వు విడవకుండా ఉందువో నేను చూసెదను
అని తనొక పులి రూపంలోకి మారి చెల్లా చెదురు చేయడం మొదలుపెట్టడం. పులి గాండ్రింపులు పెద్ద పెద్ద శబ్దాలుగా రావడం అంతా కూడా ఆదాము వింటా ఉంటాడు.
ప్రభువా, ఈ అడవిలో పులి సంచరించుచున్నది. ప్రభువా, మీరు కృపను చూపించండి, దయచేసి కృపను చూపించండి. నేను మీకు ఇవ్వాల్సిన సమయం ఇచ్చిన తర్వాతనే ప్రార్థనని విరమిస్తాను. ప్రభువా, మీరు నాకు సహాయం చేయండి, వాటికి రక్షణ ఉండండి
అంటూ ప్రార్థన చేయుచూనే మళ్లీ తిరిగి ప్రభువును గనపరచటం మొదలుపెట్టి అప్పుడు ప్రభువైన క్రీస్తు అక్కడ ప్రత్యక్షమై పులి రూపంలో ఉన్న సాతానుతో,
సైతానా, ఎందుకు నీవు అతన్ని శోధించతలిచావు? మర్యాదగా నీ రూపము ధరించి ఇక్కడి నుంచి వెళ్ళిపోము.
అప్పుడు సాతాను పులి రూపం నుండి బయటకు వచ్చి,
ప్రభువా, ఆదివారం నీ మందిరంలో గడపటం బహుశ్రేష్టం కదా. మరి ఈ వ్యక్తి నీ మందిరంలో గడపక ఇక్కడున్నాడు. ఈయన చేస్తున్నది తప్పు కాదా?
ఆ మాటలు విని ప్రభువైన క్రీస్తు,
పరిశుద్ధమైన హృదయము కలిగిన వారికి అడివైనను మందిరమైనను రెండూ ఒకటే. ఆయన నాకివ్వాల్సిన సమయాన్ని నా మీద ఆధారపడి ఈ విధంగా చేస్తున్నాడు. ఆయన వాక్యాన్ని నెరవేర్చున్నాడు, నన్ను గనపరచుచున్నాడు. నాపై నమ్మిక ఉంచిన వారిని నేను ఎప్పుడూ ఎడబాయను, త్రోయను. నీవు అతనిని శోధింపక ఇక్కడి నుంచి వెళ్ళిపోము. నేనతనికి కాపరి అయ్యాను, అలాగే ఈ గొర్రెలకి కూడా
అని ప్రభువు గట్టిగా గద్దించడంతో సాతాను అక్కడ్నుండి మాయమైపోయెను. ఆదాము చాలా సమయం అలా ప్రార్థన చేయిచూ ఉండగా గొర్రెలకు కాపరిగా ప్రభువైన క్రీస్తు ఉండెను. చాలా సమయం తర్వాత ప్రార్థన ముగించుకుని ఆదాము కళ్ళు తెరిచెను. గొర్రెల మందంతా ఒక్కచోటే ఉండడం చూసి ఆశ్చర్యపోయి,
ప్రభువా, నీవు చేసిన కార్యాలు చాలా గొప్పవి, నీకు కృతజ్ఞతలు ప్రభువా
అంటూ మళ్ళొకసారి కృతజ్ఞతాస్థుతులు చెల్లించెను. అలా ప్రతిరోజు కూడా గడుస్తూ ఉంటది. ప్రతి ఆదివార దినమున ప్రభువు అక్కడ ప్రత్యక్షమై వాటికి కాపలాగా ఉంటాడు. ప్రభువైన క్రీస్తు అతనికి బహుగా జ్ఞానాన్ని ప్రసాదించి వాక్యమును అతనికి వినపడేలాగా చేయిచూ ఉండెను. ఆదాము వాక్యము వింటూనే అక్కడ ప్రార్థన చేసుకునెను. అలా వచ్చిన డబ్బుతో తన కుమార్తె అయిన హవీలాని పట్టణంలో చదివిస్తూ ఉంటాడు. అలా సంవత్సరాలు గడిచెను. తను పదో తరగతి పూర్తి చేసుకుని మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన తర్వాత ఆమెకక్కడ ప్రభుత్వం తరపున అన్నీ కూడా లాభాలందుతాయి. ఆమెకు ఉచిత చదువు లభిస్తుంది. దాన్నంతా తెలుసుకుని చాలా సంతోషపడతారు ఆ కుటుంబమంతా. అలా మరికొన్ని సంవత్సరాలు గడిచెను.
ఆమె పెరిగి పెద్దదవ్వడమే కాకుండా డాక్టర్గా తిరిగి ఇంటికొస్తుంది. నాన్న, నా చదువు పూర్తయింది. ప్రభువు దయవలన నేను వైద్యం చేయుటకు సిద్ధంగా ఉన్నాను. ఎంతోమంది పేదవారికి నేను ప్రభువు పేరట ఉచితంగా వైద్యం చేసేదను.
నేను నిన్ను ఏ స్థితిలో అయితే చూడాలని ప్రభువుకి మొరపెట్టుకుని ఉన్నాను, ఆ స్థితిలో నిన్ను చూశాను. ఇక మీదట కూడా అంతా ప్రభువే చూసుకుంటాడు.
అవును నాన్న, ఆ ప్రభువు అన్నీ చూసుకుంటాడు అలా పలుకుతుంది. ఇక మరికొన్ని రోజుల తర్వాత ఆమె ఉచితంగా అందరికీ వైద్యం చేస్తూ ప్రభువు పేరట ఆశీర్వాదం పొందుతూ ఉంటుంది. ప్రభువైన క్రీస్తు వారినంతా గమనిస్తూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు ప్రభువు గొర్రెలను కాపలా కాస్తూ ఉన్న సమయంలో దాన్ని ఆదాము గమనించి,
ప్రభువా, గొర్రెల్ని కాపలా కాయుటకు నీవే స్వయంగా వచ్చుచున్నావని నేను గమనించలేకపోయాను ప్రభువా. ఇలా గమనించిన నేను మందిరంలో గడిపెదను కదా ప్రభువా, నన్ను క్షమించు. మంచి మార్గంలో నడుచుచున్న నీవు నాకిచ్చిన సమయాన్ని బట్టి, అలాగే నీ యొక్క భక్తిని బట్టి నేను బహుగా సంతోషించుచున్నాను. నీవు ఎక్కడైనా ఎలాగైనా నాకు కనపడుతూనే ఉంటావు. అలాంటప్పుడు నేను ప్రత్యేకంగా మందిరంలో ఉండాల్సిన అవసరమే ఉంది. నీకు అక్కడ గడపాలనుంటే నీవక్కడికి వెళ్ళొచ్చు. నేనిక్కడ కాపలా చేస్తాను. ఈ యొక్క గొప్ప సాక్ష్యంతో నేను జనుల్ని బలపరచుటకు నేను మందిరానికి వెళ్తాను ప్రభువా. మీరిక్కడే కాపలా కాయండి
అంటూ సంతోషంగా ప్రభువుకు చెప్పి అక్కడ్నుండి మందిరానికి నడిచి తన యొక్క సాక్ష్యాన్ని చెప్పుకొనుచూ ఉండెను. ఆ విధముగా తన యొక్క భక్తి జీవితము ముందుకు సాగుతూ తన యొక్క కుమార్తె ప్రభువు పేరట ఎన్నో ఉపకార్యములను చేయుచు, ఆయనను సంతోషపరచుచు, ఆయనను ఘనపరచుచు, ఆయనను హెచ్చించుచూ ఉండెను. ఆ విధముగానే ప్రభువు ఆ కుటుంబాన్ని హెచ్చించెను.